ముగిసిన దేవునిపల్లి జాతర వైభవోపేతంగా శ్రీలక్ష్మీనృసింహస్వామి రథోత్సవం. పెద్దపల్లి మండలంలోని దేవునిపల్లిలో ప్రతి ఏటా కార్తీక మాసంలో జరిగే శ్రీ లక్ష్మీనృసింహస్వామి బ్రహ్మోత్సవాల్లో భాగంగా శ్రీలక్ష్మీనృసింహస్వామి రథోత్సవంతో జాతర అత్యంత వైభవోపేతంగా జరిగింది. పెద్దపల్లి మండలంలోని దేవునిపల్లిలో ప్రతి ఏటా కార్తీక మాసంలో జరిగే శ్రీ లక్ష్మీనృసింహస్వామి బ్రహ్మోత్సవాల్లో భాగంగా సోమవారం శ్రీలక్ష్మీనృసింహస్వామి రథోత్సవంతో జాతర అత్యంత వైభవోపేతంగా జరిగింది. ఇందుకోసం దేవాలయ కార్యనిర్వహణ అధికారి ముద్దసాని శంకరయ్య ఆధ్వర్యంలో దేవాలయ జాతర కమిటీ పాలకవర్గం పర్యవేక్షణలో దేవునిపల్లి జాతర అత్యంత వైభవోపేతంగా జరిగింది. ఉదయమే దేవాలయ ఈవో ముద్దసాని శంకరయ్య, జాతర కమిటీ చైర్మన్ బొడ్డుపల్లి సదయ్య, దేవాలయ ప్రధాన పూజారి కొండపాక శ్రీకాంతాచార్యులు ఆధ్వర్యంలో ప్రత్యేక పూజాది కార్యక్రమాలు
దేవస్థానం దేవునిపల్లి గ్రామం, మండలం, జిల్లా పెద్దపల్లి నందు ప్రతి కార్తీక మాసంలో స్వామివారి యొక్క బ్రహ్మోత్సవాలు నిర్వహించడం ఆనవాయితీ. అలాగే ఈ సంవత్సరము 2-11-2025 నుండి మొదలుకొని 11-11-25 వరకు నిర్వహించబడుతుంది. ఈరోజు స్వామివారి యొక్క రథోత్సవ కార్యక్రమం కూడా నిర్వహించబడింది. సుమారు ఇప్పటి వరకు దాదాపుగా 50 నుండి 60 వేల మంది కూడా స్వామివారిని దర్శించుకుని వారి యొక్క మొక్కులు తీర్చుకున్నారు. ఇక్కడికి విచ్చేసినటువంటి భక్తులకు అన్ని సౌకర్యాలు కూడా ఏర్పాటు చేసినాము. మంచినీటి వసతి, తర్వాత షామియానాలు, టెంటు, చలవ పందిర్లు, పోలీసు వారిచే పటిష్టమైనటువంటి బందోబస్తులు, ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా బందోబస్తు కూడా నిర్వహించినాము. అలాగే మెడికల్ క్యాంపు ఇక్కడ ధర్మకర్తల ద్వారా దేవాలయంలో అనేక సౌకర్యాలు ఏర్పాటు చేయడం జరిగింది. ఇక్కడికి విచ్చేసిన భక్తులందరికీ ఆ స్వామివారి యొక్క కృపా కటాక్ష వీక్షణాలు ఎల్లప్పుడూ ఉండాలని కోరుకుంటున్నాము.